హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. First time మన వీడియో చూస్తున్నారని ఇంకా వీడియోకి సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే please do subscribe and last వరకు చూసి మీరు ఖచ్చితంగా లైక్ చేయాలి. ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. వ్లాగ్ చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది. వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. వ్లాగ్ ఏంటి అంటే నాటుకోడి స్పెషల్ అనమాట. ఈరోజు ఏంటంటే డబల్ మసాలా లాగా కొంచెము దీనికి కావాల్సిన మసాలాకి చూపిస్తున్నాను నేను. ధనియాలు ఒక కప్పు ధనియాలు తీసుకోండి. దానికి ఒక 3 or 4 ఆకులు ఉంటాయి కదా, బిర్యానీ ఆకులు, అవి కొంచెం చెక్క, కొంచెం మొగ్గ అండ్ కొంచెం ఏంటి అంటే మిరియాలు వేసుకోండి. జీలకర్ర కాకుండా సోంపు వస్తుంది కదా, అది కొంచెం యాడ్ చేసుకోండి ఉంటే. నేను పెద్దగా ఇష్టపడను, నేను అందుకని అది యాడ్ చేసుకోలేదు. నేను మిరియాలు అయితే యాడ్ చేసుకుని కొంచెం స్పైసీనెస్కి బాగుంటుంది అన్నట్టుగా నేను మిరియాలు అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే మామూలే, మనము నార్మల్గా అయితే ఒకేసారి ఉప్పు కారం పసుపు అవి వేసుకొని కుక్కర్ వేసుకొని తర్వాత తిరుగుమాత అంతా వేసుకుంటాం కదా, అలా కాకుండా ఈరోజు కొంచెం వెరైటీగా అనమాట. ఫస్ట్ అయితే ఆయిల్ హీట్ చేసుకోండి. ఆయిల్ హీట్ చేసుకొని చెక్క మొగ్గ వేసుకోండి. తర్వాత ఏంటంటే కరివేపాకు వేసుకోండి. ఇవి మూడు కొంచెము మంచిగా కొంచెం చెక్క మొగ్గ అంతా చిటపట అంటున్నాయి అన్నప్పుడు కొంచెం ఆనియన్ అయితే వేసుకోండి. ఆనియన్ వేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేలాగా బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ అనేవి మంచిగా మగ్గి బాగా ఫ్రై అయితేనే కర్రీకి అయితే టేస్ట్ అనమాట. పచ్చి పచ్చిగా ఉన్నాయి అంటే మనం తినేటప్పుడు కూడా పచ్చి పచ్చిగా తగులుతూ అంత టేస్ట్ అనిపించదు. అందుకని ఏంటంటే మంచిగా ఫ్రై అయ్యే వరకు ఉంచుకోండి ఆనియన్స్ అయితే. ఈ మూడు కరివేపాకు అంతా కరకర అంటే కొంచెం క్రిస్పీగాను ఆనియన్స్ కూడా మంచిగా ఫ్రై అయ్యే వరకు ఉంచండి. ఆనియన్స్ ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చాక ఏం చేస్తారంటే టమోటాస్ అయితే తీసుకోండి. నేనైతే 1 kg కర్రీకి అయితే అదే 1 kg దానికైతే నేను తీసుకుంది ఆనియన్స్ ఒక మీడియం సైజువి ఒక 3 తీసుకున్నా నేను. టమోటాలు వచ్చేటప్పటికి ఒక 4 తీసుకున్నాను. చిన్న సైజే అనమాట, మరీ పెద్దవేం కాదు, చిన్న సైజువే ఒక 4 తీసుకున్నాను టమోటాలు అయితే. దాంట్లో నేను కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. టమాటాలు మగ్గేటప్పుడే పసుపు యాడ్ చేసుకుంటే ఏంటంటే కొంచెం ఫాస్ట్గా మగ్గుతాయి అనమాట. కొంచెం లైట్గా ఉప్పు అండ్ పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. కొంచెం టమాటాలు వేగాయి అనుకున్నప్పుడు నేను అల్లం పేస్ట్ అయితే వేసుకున్నాను. అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత కూడా ఒక 3 or 4 minutes కొంచెం బాగా ఫ్రై అవ్వనండి సిమ్లో పెట్టి. ఏంటంటే ఆయిల్ అంతా పైకి తేలేలాగా ఉండాలి. కొంచెం కొంచెం ఆయిల్ పైకి తేలింది అంటే అల్లం పేస్ట్ అనేది కొంచెం వేగింది అనమాట. అలాగా వేగే వరకు ఉంచి కొంచెం ఇప్పుడు మీకు మీ కారానికి తగ్గట్టు కారం అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఒక 4 స్పూన్స్ దాకా వేసుకున్నాను. 4 స్పూన్స్ కారం అయితే వేసుకున్నాను నేను. నేను కొంచెం స్పైసీ ఇష్టపడతాను, అందుకని ఏంటంటే నేను 4 స్పూన్స్ యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్నాను మొత్తాన్ని. మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఇందాక ఒక మసాలా వేసుకున్నాం కదా, స్టార్టింగ్లో మసాలా చూపించాను కదా, అది గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. కొంచెం బాండీలో వేపుకున్నాం కదా, దాన్ని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఆ గ్రైండ్ చేసుకున్న మసాలాని నేను ఒక 2.5 స్పూన్ యాడ్ చేసుకున్నాను. 2.5 స్పూన్ యాడ్ చేసుకొని కొంచెం అలా అలా చేసి కొంచెం మగ్గనిచ్చాను. ఒక 2 మినిట్స్ అట్లా మగ్గితే ఏంటంటే కొంచెం అంటే బాగుంటుంది అనమాట. మరి కారం కారం అంటే ఎట్లా చెప్పాలి, పచ్చి కారం టేస్ట్ కాకుండా కొంచెం ఆయిల్లో ఫ్రై అయితే బాగుంటుంది అని అట్లా ఉంచాను. తర్వాత అయితే ఇంక నేను chicken యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ అయితే చేసుకుంటున్నాను. చూడండి, chicken నేను యాడ్ చేసుకుంటున్నాను. chicken కూడా వేసుకున్న తర్వాత ఏం చేస్తారంటే ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టి ఒక 2 మినిట్స్కి అట్లా మూత తీసి కలిపెడుతూ అట్లాగా ఒక 5 to 10 minutes మటుకు బాగా చికెన్ని కుక్ అవ్వనివ్వండి. అలా అయితే ఏంటంటే గట్టిగా అవ్వకుండా ఉంటుంది అనమాట. ముక్క కుక్కర్ వేసినప్పుడు గట్టిగా అవ్వకుండా ఉంటుంది. మధ్యలో ఒకసారి మీరు పుదీనా యాడ్ చేసుకోవాలనుకుంటే పుదీనా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోండి అనమాట. పుదీనా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టి చెప్పాను కదా 10 మినిట్స్ వరకు బాగా కొంచెం సిమ్లో పెట్టే కూర మగ్గనివ్వండి. అలా మగ్గితే ఏంటంటే కుక్కర్ పెట్టినప్పుడు గట్టిగా అయిపోకుండా ముక్క బాగుంటుంది అనమాట. ఒక 5 మినిట్స్ తర్వాత ఏం చేస్తారంటే కర్డ్ యాడ్ చేసుకోండి. కర్డ్ మీరు కొంచెం ఒక కప్ వరకు అంటే ఒక హాఫ్ కప్ వేసుకోండి. ఒక హాఫ్ కప్ వరకు కర్డ్ అయితే యాడ్ చేసుకోండి. కర్డ్ యాడ్ చేసుకున్న తర్వాత మూత పెడితే ఏంటంటే ఇప్పుడు మనం వాటర్ వేయకుండానే ఆ జ్యూసీనెస్ అనేది అంతా అంటే కర్డ్కి ఆ జ్యూసీనెస్ అంతా వచ్చి ముక్క అనేది సాఫ్ట్గా కుక్ అవుతుంది అనమాట. అలా కుక్ అయితే ఏంటంటే చెప్పాను కదా గట్టిగా లేకుండా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కర్డ్ యాడ్ చేసుకుంటే. లేదు అనుకుంటే మీరు కొబ్బరి మసాలా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ధనియాల దగ్గర మనం కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనేంటంటే కొబ్బరి స్కిప్ చేసుకొని కొబ్బరి ప్లేస్లో నేను పెరుగు యాడ్ చేసుకుంటున్నాను అనమాట. నాకు సాఫ్ట్గా ఉండాలి ముక్క అని నేను కర్డ్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పటి వరకు అయితే మన వాటర్ అనేది ఎక్కడ యాడ్ చేయలేదు. వాటర్ అనేది యాడ్ చేయకుండానే చూడండి కొంచెం వాటరీగా ఉంది కదా కర్రీ అయితే, కొంచెం జ్యూసీ జ్యూసీగా వచ్చింది కదా. అలా ఏంటంటే ఇలా వచ్చే వరకు కొంచెం నార్మల్ మీదే కర్రీని కొంచెం ఫ్రై చేసుకుంటూ ఉండండి. తర్వాత ఏం చేస్తారంటే మరి ఒకసారి ఉప్పు చూసుకొని మీకు సరిపడా ఉప్పు వేసుకొని ఇప్పుడే వేసుకోండి. ఇంకా మీ సరిపడా ఉప్పు అయితే వేసుకోండి. తర్వాత ఏం చేస్తారంటే వాటర్ యాడ్ చేసుకోండి. మీ కర్రీ క్వాంటిటీని బట్టి మీకు మరీ ఎట్లా చెప్పాలి దోశల్లోకి కావాల్సి ఉంటుంది కదా కొంచెం కర్రీ కొంచెం నీళ్ళగా పలసగా ఉంటుంది కదా, అలా కావాలి అంటే కొంచెం నీళ్ళు ఎక్కువ యాడ్ చేసుకోండి. లేదు అంటే నేనైతే ఒక చెంబు నీళ్ళు అయితే వేసాను, నేను ఎక్కువ అయితే వేసుకోలేదు. వేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకొని నేనైతే కుక్కర్ పెట్టేశాను అనమాట. ఇంకా కుక్కర్ మూత అయితే పెట్టేశాను. మూత పెట్టాక నేను విజిల్స్ అయితే ఒక కొంచెం అది ముదురు కోడనమాట, అందుకని ఏంటంటే నేను 8 విజిల్స్ వరకు రానిచ్చాను. నార్మల్ అయితే లేత కోడి అనుకోండి 6 కానీ 5 కానీ సరిపోతాయి. ఇదేంటంటే నేను 8 వరకు రానిచ్చాను. 8 వచ్చేటప్పటికి తీసి చూస్తే మటుకు నాకు సరిపోయింది. పీస్ అనేది చెదిరిపోకుండా, ముక్క చెదిరిపోకుండా కరెక్ట్గా కుక్ అయిందనమాట. కరెక్ట్గా నాకు ఎలా కావాలో అంత క్వాంటిటీకి కుక్ అయిపోయింది ముక్క అయితే కూడా అంతాను. ఇంక అందుకే నేను విజిల్ అయితే వేయలేదు. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక్క 2 మినిట్స్ కుక్కర్ మూత తీసిన తర్వాత ఒక 2 మినిట్స్ అట్లాగా కర్రీని కలిపెడుతూ స్టవ్ ఆన్ చేసుకొని ఉంచండి. అంతే, సిమ్లో పెట్టుకొని చేసుకోండి అంతవరకే. అక్కడికి కర్రీ మందైతే అయిపోద్ది. ఇంకా మీరు నార్మలే కర్రీని అయితే సర్వ్ చేసుకొని భోంచేయడమే. అసలు నిజంగా ఇలా చేసుకొని ట్రై చేయండి, ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది కర్రీ. ఒకసారి ఎప్పుడైనా ట్రై చేయలేదు అంటే ఇలా ట్రై చేయండి. ఈరోజైతే మన వీడియో ఇక్కడితో నేను ఎండ్ చేస్తున్నాను. నచ్చినట్లయితే please do subscribe and share. Thank you అండి.